సాక్షాత్ జగదాంబ పార్వతీదేవి అనుగ్రహంతో జన్మించి రుద్రుని అనుగ్రహంతో సకల విఘ్నములకు అధిపతి అయిన గణపతిని శివుడు శిరస్ఖండన చేసి మరలా గజముఖం పెట్టినప్పుడు జగదంబ పార్వతీదేవిని ఆనందింపచేయుటకు పరమేశ్వరునితో సహా దేవతలందరూ పార్వతీదేవి ఒడిలో ఉన్న వినాయకుడిని స్తుతించారు. ఆ స్తుతి విన్న అమ్మవారు ఎవరైతే ఈ స్తుతిని గౌరీ సమేత గణపతిని పాల్గొన శుద్ధ చవితియందు స్తుతించి నువ్వులు, బియ్యము, బెల్లమును నివేదన చేసి ప్రసాదముగా స్వీకరిస్తారో అట్టి భక్తులందరికీ నాకు ఏ విధంగా అయితే పుత్రశోకము తొలగి పుత్రాభివృద్ధి కలిగినదో అదే విధముగా అందరికీ పుత్రోత్పత్తి కలిగి వంశాభివృద్ధి జరుగునని జగదంబ పార్వతీ వరమిచ్చిందట. పూర్వం మహారాజులు, చక్రవర్తులు వారసత్వానికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చేవారు. దాని కారణంగా వాళ్ళు పుత్ర సంతానాన్ని ఎక్కువగా కోరుకునేవారు. తమ తరువాత తమ రాజ్యభారాన్ని కొడుకులే స్వీకరించాలని భావించేవాళ్ళు. అంతేకాకుండా పున్నామ నరకం నుంచి కూడా తప్పించేవాడే పుత్రుడు అనేది మహర్షుల వాక్యం. దాని కారణంగా కూడా వాళ్ళు పుత్ర సంతానం కోసం ఆరాటపడేవాళ్ళు. దీనికోసం పాల్గొన శుద్ధ చవితి రోజునే పుత్రగణపతి వ్రతాన్ని ఆచరించేవాళ్ళు. అలా ఈ రోజున ఈ వ్రతాన్ని ఆచరించి ఆ పుణ్యఫలం విశేషం కారణంగా పరాక్రమవంతుడైన పుత్రులను పొందిన రాజులు ఎంతో మంది ఉన్నారు. ఎవరైతే ఈ రోజున తమకి పుత్ర సంతానం కావాలని సంకల్పంతో వినాయకుణ్ణి పూజిస్తారో వారి కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందని సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవితో చెప్పినట్లుగా ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. రాజ్యాలు రాజులు పోయినా, రాచరికాన్ని కోల్పోయినా, చరిత్రగా మిగిలిపోయినా కూడా పుత్రగణపతి వ్రతం మాత్రం నాటికి నేటికి అలాగే ప్రాచుర్యాన్ని పొందుతూనే ఉంది. వినాయక చవితి వ్రతం, సంకష్ట చతుర్థి వ్రతం, దూర్వా గణపతి వ్రతం తదితర వ్రతాలు గణపతిని ఉద్దేశించే అయినప్పటికీ కూడా పుత్రఫలప్రదంగా చెప్పబడినది మాత్రం పుత్రగణపతి వ్రతమే. గణపతియే ప్రధాన దైవంగా ఆరాధింపబడే పుత్రగణపతి వ్రతాన్ని పాల్గొన శుద్ధ చవితి నాడు ఆచరించాలని వ్రత నిర్ణయ చంద్రిక అనే గ్రంథం వలన తెలుస్తుంది. ఈ రోజు ఉదయాన్నే తలంటు స్నానం చేసి వ్రతానికి కావలసిన దుర్వాలు, గన్నేరు పూలు, ఉండ్రాళ్ళు, అరటిపళ్ళు తదితరాలను వ్రతానికి ముందుగానే సిద్ధంగా ఉంచుకోవాలి. ఇక వ్రత విధానానికి వస్తే భార్యాభర్తలు ఇద్దరూ ఇంటిలో ఈశాన్య భాగంలో నేలపై అలికి దానిపై తెల్లని వస్త్రాన్ని పరచాలి. దానిపై ధాన్యాన్ని పోసి మధ్యలో వినాయకుని ప్రతిమను స్థాపించుకోవాలి. ప్రతిమ లేనట్లయితే ఒక కలిశాన్ని కూడా పెట్టుకోవచ్చు, లేదా మట్టితో గణపతి ప్రతిమను తయారు చేసుకోవచ్చు. దీపారాధన చేసి అనంతరం వంద్యాది దోష నివారణ ద్వారా సంతాన ప్రాప్త్యర్థం పుత్రగణపతి వ్రతం కరిష్యే అని సంకల్పం చెప్పుకొని పూజను ప్రారంభించాలి. విఘ్నేశ్వరునికి ఓం గణపతియే నమః అంటూ బిగ్గరగా చెబుతూ ఉపచారాలను సమర్పించాలి. పంచామృతాలతో అభిషేకించి గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, పండ్లు తదితరాలను నైవేద్యంగా సమర్పించి నీరాజన సేవతో పూజను ముగించాలి. గణపతి ప్రీతి కొరకు 21 నామాలైన గజాస్యుడు, విఘ్నరాజు, లంబోదరుడు, శివాత్మజుడు, వక్రతుండు, శూర్పకర్ణుడు, కుబ్జుడు, వినాయకుడు, విఘ్ననాశుడు, వికటుడు, వామనుడు, సర్వార్తినాశి, భగవాన్, విఘ్నహర్త, ధూమ్రకుడు, సర్వదేవాదిదేవుడు, సుముఖుడు, ఏకదంతుడు, ఫాలచంద్రుడు, గణేశ్వరుడు, గణపుడు. ఈ నామాలను చదువుతూ 21 దూర్వాలు, గన్నేరు పుష్పాలను గణపతిపై ఉంచాలి. అనంతరం పుత్రగణపతి కథను చదివి అక్షింతలను దంపతులు శిరస్సుపై ధరించాలి. పిదప తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆనాటి సాయంత్రం వేళలో భోజనాన్ని చేయాలి. ఇప్పుడు పుత్రగణపతి వ్రతకథను చెప్పుకుందాం. దీనినే కృతవీర్యుని కథ అంటారు. పూర్వం కృతవీర్యుడనే రాజు ఉండేవాడు. ఆయన భార్య పేరు సుగంధ. సంతానం లేకపోవటంతో వీళ్ళు ఎన్నో వ్రతాలను ఆచరించారు. కానీ సంతానం లభించలేదు. చివరికి ఇక ఈ జన్మలో పుత్రయోగం లేదని నిర్ణయించుకుని ప్రాణత్యాగానికి సిద్ధపడగా సంచారం చేస్తూ అక్కడికి వచ్చిన నారద మహర్షి వారిని చూసి వారించి వారి కోరిక తీరేందుకు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి ఉపాయాన్ని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీర్యుని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజేశాడు. కృతవీర్యుడు పూర్వజన్మలో ఒక వేటగాడు. మరణించే వరకు కూడా అనేకమైన దోపిడీలు, దొంగతనాలు, హత్యలు మొదలైనవి చేస్తూ జీవించాడు. ఆ జన్మలో చేసిన ఘోరమైన పాప ఫలితంగా ఈ జన్మలో సంతానం కలగలేదని నారదునికి చెప్పగా వెంటనే నారదుడు ఈ వృత్తాంతాన్ని కృతవీర్యునికి తెలియజేశాడు. దాంతో భీతిల్లిన కృతవీర్యుడు నారదుణ్ణి పాపానికి పరిహారం తెలియజేయమని కోరాడు. దాంతో నారదుడు కృతవీర్యునిపై జాలితో గణేశన ఆరాధన చేయి, దానివల్ల నీ సర్వపాపాలు నశించి సంతానవంతుడివవుతావు అని ఉపదేశించాడు. దాంతో నారదుడు చెప్పిన ప్రకారంగా ఆ దంపతులు గణేశుణ్ణి ఆరాధించి మెప్పించి తత్ఫలితంగా పుత్ర సంతానాన్ని పొందారు. ఈ వ్రతాన్ని సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవికి చెప్పాడని పురాణ కథనం. ఎంతోమంది ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఆచరించి సత్ఫలితాలను పొందినట్లుగా పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. ఆనాటి నుంచి ఈనాటి దాకా ప్రాచుర్యాన్ని పొందుతూ సంతానహీనులకు కల్పవృక్షంగా నిలుస్తుంది.
ఇంచుమించుగా వినాయక చవితి వ్రతంలాగానే ఈ వ్రతాన్ని ఆచరించుకోవాలన్నమాట. భక్తి శ్రద్ధలే ప్రధానంగా ఈ వ్రతాన్ని ఆచరించాలి. తమకి పుత్ర సంతతి కావాలని కోరుకునే వాళ్ళు స్వామివారికి ఆ దంపతులు అంకితభావంతో చెప్పుకోవాలి. బుద్ధిమంతుడు, పరాక్రమవంతులు, ఆదర్శవంతుడైన పుత్రుణ్ణి ప్రసాదించమని స్వామిని వేడుకోవాలి. ఈ విధంగా స్వామి మనసు గెలుచుకోవటం వలన అనతి కాలంలోనే ఫలితం కనిపిస్తుందని నమ్మకం. ఈ రోజున పూజా సమయంలో శ్రీ పుత్రగణపతి స్తోత్రాన్ని 8 సార్లు పారాయణ చేయాలి. ఇది అద్భుతమైన స్తోత్రం. ఈ స్తోత్రాన్ని మీరు కనుక 8 సార్లు పారాయణ చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇంతటితో ఈ కథ సమాప్తం. వీడియోని లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓం నమో నారాయణాయ. ఓం గం గణపతియే నమః.